నాకు ఒక మంచి గర్ల్ ఫ్రెండ్ ఉండేది. నేను అకాడమిక్స్లో వీక్ అని చెప్పి నన్ను వదిలేసింది. 40,000తో స్టార్ట్ చేసి 1.5 ఇయర్లో 8 crores 31 lakhs చేసాం మేము టర్న్ ఓవర్. ఆలోచించ కూర్చొని, నేను ఇప్పుడు కాలేజ్కి వెళ్ళడం కరెక్టా లేదా కంపెనీ రన్ చేయడం కరెక్టా అని. లైఫ్ని రన్ చేసేది మనీ కాదు, రిలేషన్షిప్స్, మన ఎథిక్స్, మన వాల్యూస్. నాకు ఇనీషియల్ business ఇన్స్పిరేషన్ ఇచ్చింది మా మామ్. ఒక ఐడియా ఉంది మనకి, దాన్ని business కింద ఎలా కన్వర్ట్ చేసుకోవాలి. Life is all about choices. మనం తీసుకునే డెసిషన్ మీదే మన లైఫ్ ఆధారపడి ఉంటుంది. ఆ చాయిస్ తీసుకోవడం వరకే మన చేతిలో ఉంటుంది, కానీ దాని అవుట్కమ్ మన కంట్రోల్లో ఉండదు. హలో ఫ్రెండ్స్, నా పేరు Manikanta. I'm the founder of Nitro. నేను ఒక రిచ్ ఫ్యామిలీలో పుట్టాను, born with a silver spoon. నా బర్త్డే ఉంటే ఊరంతా పిలిచి భోజనాలు పెట్టేవాళ్ళు. అలాంటి స్టేజ్ నుండి నాకు 9 years వచ్చే వరకు నేను బిలో పోవర్టీ లైన్కి వచ్చాను. మా ఫాదర్ వాళ్ళు పెట్టే మెంటల్ టార్చర్ భరించలేక మా మదర్ డివోర్స్ తీసుకొని బయటకు వచ్చేసారు. ఆ రోజు year 2000 she made a choice. ఊర్లో పెద్దవాళ్ళందరూ కాంప్రమైజ్ చేద్దామని చూశారు. అడ్జస్ట్ అయిపో, you have 2 kids, నువ్వు సర్వైవ్ అవ్వలేవు, you're a lone women, you can't survive, ఇవన్నీ చెప్పారు. అయినా సరే తనకి తన మీద కాన్ఫిడెన్స్తోని నన్ను మా చెల్లిని తీసుకొని ఖమ్మం నుంచి హైదరాబాద్ వచ్చేసింది. ఆల్ ఆఫ్ ఎ సడన్ నా లైఫ్ ఎందుకు ఇలా మారిందో నాకు అర్థం కాలే. మంచి ఇన్ని డబ్బులు ఉండే నా దగ్గర, ఇప్పుడు ఎందుకు ఇట్లా అయింది నా లైఫ్, ఎందుకు ఇలా ఉన్నాము, ఎందుకు మమ్మీ మనం చిన్న రూమ్లో ఉన్నామని అడుగుతుండే మా mummy. My mother used to smile all the time, నవ్వుతూ ఉండేది. నా మీద నమ్మకం ఉంది కదరా మీకు, మీరు పెద్ద అయ్యే టైంకి మళ్ళీ మీ దగ్గర ఫుల్ డబ్బులు ఉంటాయి, ఆ నమ్మకం ఒకటి పెట్టుకోండి అని చెప్పింది. My mother completely uneducated, ఏం తెలీదు, కొత్త సిటీ హైదరాబాద్. రసల్స్ స్పోకెన్ ఇంగ్లీష్లో రిసెప్షనిస్ట్గా చేసి she learned beautician course. Beautician course చేసి ఒక పార్లర్ పెట్టి మమ్మల్ని ఇంజనీరింగ్ వరకు చదివించింది. హ్యాపీగా, మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. సో 2012 ఇక్ఫా యూనివర్సిటీలో జాయిన్ అయ్యా, ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్కి, ఎలక్ట్రానిక్స్ ఈసీఈ ఇంజనీరింగ్కి జాయిన్ అయ్యాను. Everything is going good. నాకు ఒక మంచి గర్ల్ ఫ్రెండ్ ఉండేది. నేను అకాడమిక్స్లో వీక్ అని చెప్పి నన్ను వదిలేసింది. చాలా డిప్రెషన్, ఎందుకు ఇలా అయింది మళ్ళీ నా లైఫ్ అని. ఏదో ఒకటి చేసి డిప్రెషన్ నుంచి బయటకు రావాలి. రోజు తన ఫేస్ అయితే నేను చూడలేను, తను నేను ఫేస్ చేయలేను. ఆ టైంలో నాకు ఒక ఇంటర్న్షిప్ ఆపర్చునిటీ వచ్చింది, రష్యాకి వెళ్ళే ఆపర్చునిటీ వచ్చింది. బట్ కాలేజ్కి టైం లేదు మాకు. సెమిస్టర్ తర్వాత చాలా తక్కువ రోజులు ఉన్నాయి హాలిడేస్, జస్ట్ 10 days ఉన్నాయి. అయినా సరే ఏదో ఒకటి చేద్దాం, ఇక్కడైతే ఉండొద్దని చెప్పేసి నేను రష్యా వెళ్ళిపోయా. యాక్చువల్లీ వెళ్ళింది 30 డేస్కే, కానీ వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ లవ్లో పడ్డా. కానీ ఈసారి బిజినెస్తో.
అక్కడ రష్యన్ కల్చర్ చూసి ఆ business మీద చాలా ఇంట్రెస్ట్ వచ్చింది నాకు. మనం కూడా ఇలాంటి ఒక business చేస్తే చాలా బాగుంటుంది అనిపించింది. కానీ ఏం చేయాలో, ఎలా స్టార్ట్ చేయాలో నాకు తెలియదు. ఆ ఇంటర్న్షిప్ ఒక్కటి కంప్లీట్ చేసుకుని ఇండియా వచ్చేసా. నేను చేసిన పనికి మా కాలేజ్ వాళ్ళు నన్ను సస్పెండ్ చేశారు సెమిస్టర్ నుండి, ఎందుకంటే నేను టర్న్ అప్ అవ్వలేదు సెమ్ స్టార్టింగ్ అప్పుడు. 6 months time ఉంది నా దగ్గర. హ్యాపీగా ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకొని మళ్ళీ నెక్స్ట్ సెమ్కి వెళ్ళొచ్చు కాలేజ్కి. కానీ ఒక పెయిన్, ఏదో ఒక తెలియని బాధ, నేను ఎందుకు ఇలా ఖాళీ కూర్చున్నా, ఏదో ఒకటి చేయాలి కదా, నాకు అట్లా ఐడిలో కూర్చోవడం ఇష్టం లేదు. నా ఫ్రెండ్స్ అందరూ కాలేజ్కి వెళ్తుండే డైలీ, చాలా బాధేస్తుండే వాళ్ళని చూస్తే, నా లైఫ్ ఎందుకు ఇలా అయిపోయింది అని. ఆ టైంలో నేను కంపేర్ చేయడం స్టార్ట్ చేశా. రష్యాలో ఏముంది, ఇండియాలో ఏం లేదు, అక్కడి నుంచి మనం ఏదైనా అడాప్ట్ చేసుకోవచ్చా. అప్పుడు నాకు వచ్చిన ఒక ఆలోచన డిజిటల్ వ్యాలెట్. ఇండియాలో అప్పటికి ఇంకా క్యాష్ ఫ్లో హెవీగా ఉండేది, సో ఫ్యూచర్ ఉందనిపించింది. డిజిటల్ కరెన్సీ, డిజిటల్ వ్యాలెట్స్, దీనిలో చాలా ఫ్యూచర్ ఉందనిపించింది. నాకు ఐడియా రాగానే వెంటనే మాకు ఒక గ్యాంగ్ ఉండేది, 6 మంది, ఏం చేసినా కలిసి చేస్తుండే. టూర్కి వెళ్ళినా, చదివినా, బంక్ కొట్టినా, ఏం చేసినా కలిసి చేస్తుండే. వెళ్ళి వాళ్ళకి చెప్పినా ఇట్లా నాకు ఇలా స్టార్ట్ చేయాలని ఉంది ఒక business అని చెప్పి. అందరు నవ్వారు ఫుల్గా, ఏదో మూవీలో నేను ఏదో జోక్ వేసినట్టు నవ్వారు అందరూ. చాలేరా నువ్వు చేసినావులే, ఇట్లాంటి మస్తు చూసినాము, మనకి వర్కౌట్ అవ్వదు, నువ్వు ముందు కాలేజ్ ఎట్లా జాయిన్ అవ్వాలి, ఎట్లా అకాడమిక్స్లో ముందుకెళ్ళాలనేది చూడు, ఇవన్నీ ఫోకస్ చేయకని చెప్పారు. ఎంతమందికి చెప్పినా అంతమంది నవ్వారు. ఒక్క పర్సన్ ముందుకు వచ్చిండు, వాడికి కాన్సెప్ట్ ఏం తెలియదు, నీ మీద నమ్మకం ఉందిరా, నువ్వు ఏదో ఒకటి చేస్తావని, నేను నీతో తోడుంటా చేద్దామన్నాడు. ఆ రోజు 2012 మేము స్టార్ట్ చేసినాం ఒక కంపెనీ. ఈ డిజిటల్ వ్యాలెట్ చేయాలంటే మాకు ఒక లైసెన్స్ ఉండాలి, prepaid licence. So prepaid licence ఉండాలి అంటే ఆర్బీఐ ప్రకారం ఒక కంపెనీ రిజిస్టర్డ్ అయ్యి దానికి minimum 50 crores paid up capital ఉండాలి, అప్పుడే లైసెన్స్ ఉంటుంది. సో ఐడియా ఉంది కానీ ఎట్లా స్టార్ట్ చేయాలో మాకు తెలియదు. అలాంటి ఒక ఆలోచన వచ్చింది, అరే నేను రష్యాలో ఇంటర్న్షిప్ చేసిన కంపెనీకి వ్యాలెట్ ఉంది, వాళ్ళు ఎందుకు నాకు పర్మిషన్ ఇవ్వకూడదు, వాళ్ళ లైసెన్స్ నాకు ఎందుకు సబ్లీజ్ ఇవ్వకూడదు అని ఒక ఆలోచన వచ్చింది. నేను ఏమంటే మా టీమ్ లీడర్ని కాంటాక్ట్ అయ్యా, నేను ఇట్లా మీ business ఇండియాలో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, నాకు మీ వ్యాలెట్ సబ్ లైసెన్స్ ఇవ్వండి అని. నువ్వు ప్రూవ్ చేయి నువ్వు చేస్తావని, మీరు చాలా మంచి ట్రాన్సాక్షన్స్ చేస్తారు, ఎక్కువ business ఇస్తారని ప్రూవ్ చేయండి, నేను మీకు సబ్ లైసెన్స్ ఇస్తాను అని చెప్పారు. సో అలాంటి టైంలో నేను ఒక ప్రూవ్ చేయాలి వాళ్ళకి, నాకు ఒక టీం ఉంది, నాకు ఒక సాఫ్ట్వేర్ టీం ఉంది, నాకు ఒక కంపెనీ ఉంది, అన్నీ ప్రూవ్ చేయాలి. ఎట్లా చేయాలని ఆలోచన వచ్చింది. ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకొని, ఒక బైక్ ఉండేది పల్సర్ 150, ఆ బండి అమ్మేసి ఒక 40,000 రూపీస్ లోన్ కింద తీసుకొని దాంతో నేను నా ఫ్రెండ్ స్టార్ట్ చేసినాం కంపెనీ. సో వాళ్ళు ఫిజికల్ వెరిఫికేషన్కి ఇండియా వచ్చారు. అదే మా ఆఫీస్ ఎట్లుంది, మా ఆఫీస్లో ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, మార్కెటింగ్ టీం ఉందా, సాఫ్ట్వేర్ టీం ఉందా, వీళ్ళు కేపబులా, చేయగలుగుతారా లేదా అని వెరిఫికేషన్ చేయడానికి వచ్చారు వాళ్ళు.
సో వాళ్ళు నెక్స్ట్ వీక్ వస్తున్నారు అనగా నా దగ్గర ఏం లేదు, ఒక 40,000 క్యాష్ తప్ప నా దగ్గర ఏం లేదు, ఏం సెటప్ లేదు, ఏం చేయాలి, ఈ వెరిఫికేషన్ పాస్ అవ్వాలి ఎలా అయినా సరే. సో నా స్కూల్ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని హెల్ప్ అడిగా, ఇట్లిట్లుంది సిచ్యుయేషన్, నాకు ఎట్లయినా సరే నాకు ఒక ఆఫీస్ సెటప్ కావాలని చెప్పి. సో మేము BHELలో ఒక 2 బెడ్రూమ్ ఫ్లాట్ రెంట్కి తీసుకున్నాము ఉన్న డబ్బులతోని. రెంట్కి తీసుకొని ఫర్నిచర్లు ఏం లేదు. సో మా ఫ్రెండ్స్ ఇళ్ళల్లో ఉన్న చైర్స్, టేబుల్స్ అన్నీ తీసుకురావడం స్టార్ట్ చేసినాం. ఓవర్ నైట్ ఒక ఆఫీస్ సెటప్ చేసేసినాం. సో మా కాలేజీలో అందరికీ ఫ్రీ ల్యాప్టాప్స్ ఇస్తారు అన్నమాట స్టూడెంట్స్కి. అట్లా నా కాలేజ్ గ్యాంగ్ అంతా ల్యాప్టాప్స్ తీసుకొచ్చేసినాం. ఒక 15 మెంబర్స్ని ఆఫీస్లో సెటప్ చేసేసినాం. అందరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ లాగా ఇన్షర్ట్ వేసుకొని ఏదో యాక్ట్ చేస్తున్నారు సిస్టమ్స్ ముందు. ఈ వెరిఫికేషన్ పర్సన్ వచ్చాడు ఢిల్లీ నుంచి. అతను ఆఫీస్కి రాగానే చాలా ఇంప్రెస్ అయ్యాడు. మనీ, it's incredible, ఇంతమంది యంగ్స్టర్స్ ఉన్నారా నీ ఆఫీస్లో? ఎస్ ఉన్నారు. We are more than capable of what you're thinking, మేము చేయగలుగుతాం. Do you have marketing graduates? Yes we have, మాకు MBAs ఉన్నారు. సో ఇవన్నీ చెప్పిన తర్వాత అతను సబ్మిట్ చేసిన రిపోర్ట్ పాజిటివ్ ఉండి we got a license. So మా కోసం వాళ్ళు ఇండియాలో ఒక వ్యాలెట్ రిజిస్టర్ చేసుకొని మాకు లైసెన్స్ ఇచ్చారు. Zero cost, nothing. నాకున్న కనెక్ట్స్, నాకున్న పర్సనల్ రిలేషన్షిప్స్, నా ఫ్రెండ్షిప్ అవన్నీ యూజ్ చేసి I got this opportunity. ఎక్కడ నేను మనీ పెట్టలేదు. ఆ డే స్టార్ట్ అయిన కంపెనీ పేఫిక్స్. సో మేమే కాన్సెప్ట్ ఏంటంటే, అప్పట్లో ఈ సేవా సెంటర్స్ ఉండేటి, గవర్నమెంట్ ఈ సేవా సెంటర్స్. మనం ఒక షాప్కి వెళ్తే అక్కడ అన్ని గవర్నమెంట్ సర్వీసెస్ కానీ, లేదా పవర్ బిల్స్ కానీ, వాటర్ బిల్ ఇవన్నీ పే చేయొచ్చు మనం. ఒక కంప్యూటర్ ఉండేది. నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ఎందుకు ఈ సేవాకి వెళ్ళాలి, ఎందుకు కంప్యూటర్లోనే చేయాలి, మొబైల్ ఉంది కదా, why can't we convert the same software into mobile solution? And ఒక కిరాణా షాప్ ఉంది, ఒక పాన్ షాప్ ఉంది, ఒక మెడికల్ స్టోర్ ఉంది, ఈ స్టోర్స్నే ఒక మినీ ఈ సేవలాగా ఎందుకు కన్వర్ట్ చేయకూడదు? సో ఆ వచ్చిన డిజిటల్ వ్యాలెట్ని యూజ్ చేసుకొని మేము ఒక సాఫ్ట్వేర్ బిల్డ్ చేసాం. ఎనీ షాప్, ఒక పాన్ షాప్ నుంచి మనం వాటర్ బిల్ కట్టచ్చు, మున్సిపల్ బిల్స్ కట్టచ్చు, రీఛార్జెస్ చేసుకోవచ్చు, మల్టిపుల్ ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు. సో ఈ రీటైలర్కి ఏంటంటే అతని షాప్ మీద ఉన్న ఇన్కమ్ కంటే ఇది అడిషనల్ ఇన్కమ్ ప్రొవైడ్ చేస్తుంది, అప్సెల్ చేయొచ్చు చాలా. ఈ ఆలోచనతో స్టార్ట్ చేసాము. కేవలం 40,000, 40,000తో స్టార్ట్ చేసి ఏడుగురు ఉండే మా టీంలో, అందరం చదువుకుంటూ పార్ట్ టైం పార్ట్ అట్లా చేసుకుంటారు. నన్ను సస్పెండ్ చేశారు, కానీ నేను ఎప్పుడూ మళ్ళీ కాలేజ్కి వెళ్ళలేదు. I just continued my career in business. 40,000తో start చేసి 1.5 ఇయర్లో 8 crores 31 lakhs చేసాం మేము టర్న్ ఓవర్.
8 crores 31 lakhs the team of 7, with the team of 7 undergraduates. No one has a degree, no one. So వాళ్ళు సస్పెండ్ అవ్వలే కాబట్టి వాళ్ళు కంటిన్యూ చేశారు. నేను అయిపోయినా కాబట్టి నాకు ఒక చాయిస్ ఉండే. అందరు అన్నారు, అరే ఎట్లా పెట్టేసినావు కదరా, వచ్చి డిగ్రీ కంప్లీట్ చేసుకుని వెళ్ళు, నీకు అట్లీస్ట్ డిగ్రీ ఉంటుందని. ఆలోచించ కూర్చొని, నేను ఇప్పుడు కాలేజ్కి వెళ్ళడం కరెక్టా లేదా కంపెనీ రన్ చేయడం కరెక్టా అని. నాకు ఇక్కడ రిజల్ట్స్ కనిపించాయి. నేను అకాడమిక్స్లో వర్స్, నాకు హార్డ్లీ 50-60% ఉండేది కాదు. I know what my strength is. లేదు నేను బిజినెసే చూస్ చేసుకుంటా అని చెప్పి I took a decision and I never look back. A college అయితే నన్ను సస్పెండ్ చేసిందో అదే కాలేజ్ నన్ను మళ్ళీ ఇన్వైట్ చేశారు గెస్ట్ లెక్చర్కి. సో మా కాలేజ్లో బీటెక్తో పాటు ఎంబీఏ ఉంటుంది. ఇప్పుడు నేను ఎంబీఏ వల్ల గెస్ట్ లెక్చర్స్ ఇస్తాను అదే కాలేజ్లో. సో అంతా బాగా అవుతుంది, ఇంత మంచి టర్న్ ఓవర్ వచ్చింది. మేము గోవా గవర్నమెంట్కి కూడా కొన్ని ప్రాజెక్ట్స్ చేసి పెట్టాం. సో గోవాలో online payment of power bills ఇది మేమే ఇంప్లిమెంట్ చేసాం, మా టీమే. అంతా మంచిగా ఉన్న స్టేజ్లో 2015 ఏప్రిల్ ఏదైతే పేరెంట్ కంపెనీ ఉందో మాతో వ్యాలెట్ షేర్ చేసుకునే కంపెనీ, ఆ కంపెనీ ఆపరేషన్స్ విత్డ్రా చేసుకుంది ఇండియా నుండి. వాళ్ళకి ఏషియా నుంచి అంటే చైనా, ఇండియా, శ్రీలంక ఈ కంట్రీస్ నుంచి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత business వాళ్ళకి రావట్లే. Only we are contributing. Payfix తప్ప మిగతా కంపెనీస్ అన్నీ ఫెయిల్ అవుతున్నాయి. They are not getting the volume they are expecting అని చెప్పేసి వాళ్ళు మాకు 1 month notification ఇచ్చేసి they cancel the license, withdraw చేసుకున్నారు. అరే ఏంద్రా నా లైఫ్, ఎందుకు నేను ఏం చేద్దామని ఎందుకు ఇట్లా అవుతుంది అనిపించింది. అక్కడి నుంచి సడన్గా ఇక్కడికి వెళ్ళిపోవాలంటే అసలు ఎందుకు ఒకరి చేతిలో మన డెసిషన్, మన లైఫ్ డెసిషన్ వేరే చేతిలో ఎందుకు పెట్టినామని ఒక బాధ వచ్చింది. అప్పుడు డిసైడ్ అయ్యా, లైఫ్లో ఇంకెప్పుడు మనం చేసే business ఇంకోరి చేతుల్లో ఉండకూడదు, మనం చేసే business మన కంట్రోల్లోనే ఉండాలని చెప్పి. సో ఏదైతే మేము అవుట్లెట్స్ చేసామో 421 అవుట్లెట్స్ ఉండేటివి మాకు ఎంటైర్ హైదరాబాద్లో. ఈ అన్ని అవుట్లెట్స్కి వెళ్ళి కమ్యూనికేట్ చేసాం, భయ్యా మేము మీకు business ఇవ్వలేము, ఈ వ్యాలెట్ మేము ఆపేస్తున్నామని చెప్పి. అందరు చాలా బాధపడ్డారు, ఎట్లా సార్ మీరే వచ్చి మా ఇన్కమ్ పెంచి మీరే ఆపేస్తే ఎట్లా, మేము ఎట్లా బతకాలి, మేము ఎట్లా సర్వైవ్ అవ్వాలి. ఆ సిచ్యుయేషన్లో నా టీం అంతా దగ్గరకు వచ్చి మనీ ఏదో ఒకటి చేద్దాము, మనం జీరో నుంచే స్టార్ట్ చేసినాము, మహా అంటే మళ్ళీ జీరోకి వస్తాము, మళ్ళీ స్టార్ట్ చేద్దాం, ఏదో ఒకటి చేద్దామని. ఆ టైంలో ఒక ఆలోచన వచ్చింది, షాపింగ్. సో ప్రతి షాప్లో ఈ రీటైలర్ అనే అతను సామాన్లు ఒక డిస్ట్రిబ్యూటర్ నుంచి కొనుక్కొని షాప్లో పెట్టుకొని అమ్ముతాడు, ఒక మార్జిన్ వేసుకొని. ఏమవుతుంది, ట్రెండ్ చేంజ్ అయినప్పుడు ఇన్వెంటరీ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ ఉంది, ఈ షాప్ అతను iPhone 6 కొనుక్కొని తెచ్చి పెడతాడు, కానీ 1 ఇయర్లో iPhone 7 release అవుతుంది. ఈ డెడ్ స్టాక్ ఎవరు కొనరు, ఎండ్ ఆఫ్ the day దానికి లాస్ వస్తుంది. సో ఇలాంటి పెయిన్ పాయింట్స్ని ఎలా కవర్ చేయాలి, ఇది ఆలోచిస్తున్నప్పుడు మాకు ఒక సొల్యూషన్ వచ్చింది. ఎందుకు ప్రతిసారి డిస్ట్రిబ్యూటర్ నుంచి కొనాలి, కొనే బదులు అదే ఇన్వెంటరీని ఒక డిజిటల్ ప్లాట్ఫామ్లో చూపించి ఆర్డర్ తీసుకోవచ్చు కదా అని ఒక ఆలోచన వచ్చింది. అలా స్టార్ట్ అయింది షాప్ ట్యాప్. మా ఐడియా ఏంటంటే ఈ టౌన్స్ అండ్ విలేజెస్, ఈ రూరల్ ఏరియాస్లో ఉండే షాప్స్ వీళ్ళందరూ ఇన్వెంటరీ మీద డిపెండెన్సీ లేకుండా, ఇన్వెస్ట్మెంట్ లేకుండా business చేసి డబ్బులు సంపాదించాలి. సో ఈ ఆలోచన మేము షాప్ ట్యాప్ స్టార్ట్ చేసాం. మేము పేఫిక్స్లో సంపాదించిన ఎవ్రీ పెనీ, నేను ఎవరి దగ్గర డబ్బులు అడగలే. చాలామంది సజెస్ట్ చేశారు, వెళ్ళి ఇన్వెస్టర్స్ ఉంటారు, వాళ్ళు పైసలు ఇస్తారు, వెళ్ళి డబ్బులు తీసుకో అని చెప్పి. బట్ ఒకరిని వెళ్ళి నా ఐడియా ఇంకా ప్రూవ్ అవ్వలే, it is just an idea. Prove అవ్వకముందు నేను ఎలా డబ్బులు అడగాలి? సో నేను సంపాదించిన ప్రతి ఒక్క ఎవ్రీ పెనీ మొత్తం షాప్ ట్యాప్లో ఇన్వెస్ట్ చేశాం. ఇన్వెస్ట్ చేసి we started the company. 2016 Jan, 2015 April నుండి జాన్ వరకు చాలా చాలా successful అయ్యాం. చాలా డిస్ట్రిక్ట్స్లో, టౌన్స్లో ఎక్స్పాండ్ అయ్యాం. జమ్మూ అండ్ కాశ్మీర్లో కూడా మేము డెలివరీ చేయగలిగాం. అంత లెవెల్కి మేము ఎక్స్పాండ్ అయ్యాం. ఆ టైంలో ఒక sudden shock, 2016 November demonetisation. మాకు వచ్చే కస్టమర్స్ అందరూ క్యాష్ పేయింగ్ కస్టమర్స్. వాళ్ళు ఎవ్వరు కూడా క్రెడిట్ కార్డ్ ఏం యూజ్ చేయరు, క్యాష్ ఇస్తారు, ఆర్డర్ ప్లేస్ చేసి ఐటమ్ తీసుకుంటారు. మేము ప్రెడిక్ట్ చేయలేకపోయినాము, అరే ఇట్లాంటిది ఒకటి వస్తుంది, అసలు క్యాష్ క్రంచ్ వస్తుంది కంట్రీలో, అసలు ప్రెడిక్ట్ చేయలేకపోయినాం. నవంబర్ 2016 నవంబర్ నుండి 2017 మార్చ్ వరకు జీరో ఆర్డర్స్. ఒక రోజుకి మేము 120 130 ఆర్డర్స్ ప్రాసెస్ చేసేవాళ్ళము. Almost zero orders. 46 employees, fancy office, Banjara Hills road number 2లో మంచి ఆఫీస్ ఉండేది. We used to pay 1.2 lakhs only for the rent. అంత హై రెంట్ పే చేసి ఫ్యాన్సీ ఆఫీస్, అంతమంది ఎంప్లాయీస్, వీళ్ళకి శాలరీస్ ఇవ్వాలి. నేను వెయిట్ చేశారు అందరూ, సరే నవంబర్లో అయితే డిసెంబర్లో శాలరీ ఇస్తారు, జనవరిలో ఇస్తారు, ఫిబ్రవరిలో ఇస్తారు అని. వెయిట్ చేసి వెయిట్ చేసి వాళ్ళకే ఓపిక పోయింది, శాలరీస్ రావట్లే. ఏం చేయాలి, మనీ లేవు. నేను ఆఫీస్కి వెళ్తే ప్రతి ఒక్క ఎంప్లాయీ నా ఫేస్ చూస్తున్నాడని ఎవ్వరు వచ్చి నా దగ్గరికి అడగట్లే. నాకు గిల్టీగా ఉంది అక్కడికి వెళ్తుంటే, వీళ్ళకి ఎందుకు నేను శాలరీ పే చేయలేకపోతున్నా, ఏదో ఒకటి చేయాలి అని చెప్పి. ఇట్లా కాదు, ఇట్లయితే కాదు, ఎన్ని రోజులు టైం పాస్ చేస్తామని చెప్పి ఒకరోజు మా ఎంప్లాయీస్ అందరినీ పిలిచాం, కూర్చోబెట్టాం. కంపెనీస్ అవుట్ ఆఫ్ మనీ, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు సిచ్యువేషన్ ఇలా అయింది అని చెప్పి. ఆ రోజు అనుకున్నాము అందరు ఇప్పుడు ఫోర్స్ చేస్తారు శాలరీస్ ఎట్లనే ఇయ్యమని, ఏదో ఒక లోన్ తీసుకొచ్చినా వీళ్ళకి ఇవ్వాలి అనుకున్నాం. ఒకటే చెప్పి ఎంప్లాయీస్కి, మేమైతే ఇప్పుడు డబ్బులు ఇవ్వలేము, మాకు ఒక మినిమం ఒక సంవత్సరం అయితే టైం కావాలి, ఏదో ఒకటి అప్పు చేసో ఏదో ఒకటి చేసో మీ శాలరీస్ మీకు ఇస్తాం, ప్లీజ్ మీరు అందరూ వెళ్ళిపోండి, వేరే కంపెనీలో జాబ్స్ చూసుకోండి, ఇది సిచ్యువేషన్ అని.
అంతమంది ఎంప్లాయీస్లో ఒక్కరు కూడా నించోలేదు, ఒక్క ఎంప్లాయీ కూడా వెళ్ళడానికి రెడీ లేడు. ఒకటే అన్నారు, మనీ మనం ఏం చేసే సిచ్యువేషన్ నుంచి బయటకు వస్తాం అది చెప్పు, మేము ఎవ్వరం నిన్ను శాలరీ అడగడానికి రాలేదు, ఈ సిచ్యువేషన్ నుంచి మనం బయటపడాలంటే మనం ఏం చేయాలి? ఆ రోజు నాకు అనిపించింది, లైఫ్ని రన్ చేసేది మనీ కాదు, రిలేషన్షిప్స్, మనం మన ఎథిక్స్, మన వాల్యూస్, మన ఎంప్లాయీస్ని మనం ఎలా ట్రీట్ చేస్తామో అది మనకి రిటర్న్ వస్తుంది. మనం వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తామో వాళ్ళు మనకి రిటర్న్ చూపిస్తారు. ఆ ట్రస్ట్ వర్దిని, ఆ ఫెయిత్ఫుల్నెస్ అవన్నీ ఆ రోజు నాకు కనిపించాయి. I got tears in my eyes. నాకు నా ఫ్యామిలీ ఎవ్వరు కనిపించలే, నా ఎంప్లాయీస్ కనిపించారు. లేచి వాళ్ళకి సెల్యూట్ చేయాలనిపించింది. అలాంటి స్టేజ్లో నేనున్నా సరే అలాంటి డిసిషన్ తీసుకునేవాడిని కాదు. 4 months నేను శాలరీ ఇవ్వకపోయినా సరే అందరు రెడీ అయ్యారు నాతో ఉండడానికి. ఫస్ట్ మేము చేసిన పని ఆఫీస్ వదిలేయడం. ఆఫీస్ వదిలేసి ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళి we started work from home. So single షాట్లో 1.3 lakhs save అయ్యాయి అక్కడే. అంటే అప్పటి వరకు మేము రియలైజ్ కాలే మేము ఆఫీస్కి అంత ఎక్కువ ఖర్చు పెడుతున్నామని. చాలామంది అంటారు కదా, చాలామంది సక్సెస్ స్టోరీస్ని ఫాలో అవుతారు. కానీ నేను చెప్పేది ఏంటంటే success story ఫాలో అవుతే నువ్వు ఎప్పటికీ నేర్చుకోలేవు. Should always see the failure stories. ఒకరి సక్సెస్ చూస్తే మనకి ఏమీ రాదు, కానీ వాళ్ళు ఎందుకు ఫెయిల్ అయ్యారు, ఎలా ఫెయిల్ అయ్యారని తెలుసుకుంటే మనకు చాలా లెర్నింగ్స్ వస్తాయి. ఆ టైంలో నేను మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళా. నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా స్టార్టప్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్నారు. వాళ్ళందరితో డైలీ ఒక 10 to 15 minutes spend చేసేవాడిని, అట్లీస్ట్ కలిసేవాడిని. అరే నువ్వు ఎందుకు ఫెయిల్ అయినావు, ఎప్పుడు ఫెయిల్ అయినావు, ఎలా ఫెయిల్ అయినావు, ఈ ఫెయిల్యూర్ స్టోరీస్ అన్ని నెక్స్ట్ 6 months నేను చేసిందల్లా కేవలం ఫెయిల్యూర్ స్టోరీస్ వినడమే. అందరు ఫెయిల్యూర్స్ విని అందరు ఎక్కడ మిస్టేక్ చేసారో నేర్చుకున్నా, నేను ఎక్కడ మిస్టేక్ చేసినా నేర్చుకున్నా. నేను చేసిన మిస్టేక్ నా విజన్, నా కాన్సెప్ట్ రన్ అవ్వాలి అనుకున్నా కానీ ఈ రూరల్ కస్టమర్ని డిజిటల్ వైపు ట్రాన్స్ఫార్మ్ చేద్దామని ఎప్పుడు ఆలోచించలేదు. క్యాష్ ఆన్ డెలివరీ మీద రిలే అవ్వకుండా if I started using debit cards, వాళ్ళని మీరు డిజిటల్గా కట్టండి, క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేయండి, డెబిట్ కార్డ్స్ నేను ప్రమోట్ చేసి ఉంటే నాకు ఆ సిచ్యువేషన్ వచ్చేది కాదు. ఎందుకంటే ఆ టైంలో డిమానిటైజేషన్ అప్పుడు అందరూ ఓల్డ్ నోట్స్ ఎక్స్చేంజ్ చేసుకునే పనిలో ఉన్నారు. సో ఎవరు క్యాష్ ఇవ్వడానికి ముందుకు రాలే. కానీ అదే ఆడియన్స్ కనుక నేను ముందు నుంచే వాళ్ళని డిజిటల్ వైపు కన్వర్ట్ చేసి ఉంటే నేను చాలా సెక్యూర్డ్ పొజిషన్లో ఉండేవాడిని. సో నా టీం అంతా నాతో ఉన్నా సరే నేను 6 months time తీసుకున్నా, మెల్లగా చేద్దాం, మళ్ళీ ఇట్లా తొందరపడి చేతులు కాల్చుకోవడం వద్దు, ఏదైనా సరే మెల్లగా చేద్దాం అని చెప్పి.
మెల్లమెల్లగా అందరూ వర్క్ ఫ్రమ్ హోమ్ స్టార్ట్ చేసి మేము రికవర్ అయ్యాం. ఈ మార్కెట్ని చూస్ చేసుకోవాలి. ఈ మార్కెట్లోకి వెళ్ళాలంటే మళ్ళీ మాకు చాలా క్యాష్ కావాలి. సో మేము కార్పొరేట్ గిఫ్టింగ్ వైపు వెళ్ళాము. సో కంపెనీస్ ఉంటాయి, వాల్యూ ల్యాబ్స్ అని, డెలాయిట్ అని, గూగుల్, ఇవన్నీ ఎంప్లాయీస్ వెల్ఫేర్కి చాలా ఖర్చు పెడుతుంది. అంటే దసరా వస్తే అందరికీ స్వీట్స్ ఇవ్వడం, లేదా ఎంప్లాయీ జాయిన్ అయినప్పుడు welcome kit ఉంటుంది, ఒక టీ షర్ట్ కానీ, ఒక మగ్ కానీ, పెన్ కానీ, ఇలాంటి ఐటమ్స్ ఉంటాయి. ఒక్కొక్క కార్పొరేట్ ఒక యానంలో 40 to 60 lakhs spend చేస్తాయి కార్పొరేట్ గిఫ్టింగ్ మీద. చాలా మంచి మార్కెట్. సో మాకు అప్పుడు మేము షాప్ ట్యాప్ ఒక మంచి స్టేజ్లో ఉన్నప్పుడు చాలా ఆర్టికల్స్ వచ్చాయి మా గురించి, యువర్ స్టోరీలో కానీ గూగుల్లో కానీ చాలా ఆర్టికల్స్ వచ్చాయి. అదే పిఆర్ యూజ్ చేసుకుని నేను వెళ్ళి పిచ్ చేశాను కంపెనీస్కి. They gave us a chance to do the branding, corporate branding, ఇవన్నీ ఛాన్స్ ఇచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు we never look back and we're in profits now. So నేను చెప్పదలుచుకుంది ఒకటే, లైఫ్లో మనం తీసుకునే చాయిసే మన లైఫ్ని నెక్స్ట్ ఏంటనేది డిసైడ్ చేస్తుంది. మనం ఒక గోల్ అనుకుంటాం, నేను ఇది అవ్వాలి అని. మనం అనుకున్న గోల్ మనం ఎప్పటికీ రీచ్ అవ్వలేం, సేమ్ వేగా అసలుకే రీచ్ అవ్వలేం. అలా ఎప్పటికప్పుడు వస్తున్న సిచ్యువేషన్లో ఎలాంటి చాయిస్ తీసుకుంటాం అనేది మాత్రమే చాలా ఇంపార్టెంట్, క్రూషియల్. సో ఆ చాయిస్ తీసుకునేటప్పుడు you can consult your friends, family, anyone. కానీ ఒకటే ఆలోచించండి, మీరు తీసుకునే చాయిస్కి కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. ఆ కాన్సిక్వెన్సెస్ కూడా మీరు you should take the responsibility. ఆ ఓనర్షిప్ మీరు తీసుకుంటే ఎండ్ ఆఫ్ the day మీకు సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది. కానీ ఎప్పుడు మనం ఆగిపోవద్దు. ఈరోజు నాకు సక్సెస్ వచ్చింది, ఈరోజు నా దగ్గర మనీ ఉందని ఆగిపోయి ఉంటే మనకి ఫ్యూచర్ ఉండదు. అండ్ ఇప్పుడున్న 21st సెంచరీలో nothing is stable. ఈరోజు ఉన్న ఫ్యూచర్, ఈరోజు ఉన్న మార్కెట్ రేపు ఉండదు. The country is transforming rapidly, చాలా మారుతున్నాయి, టెక్నాలజీస్ మారుతున్నాయి. సో ఈరోజు మనం బెటర్గా ఉందనుకున్న టెక్నాలజీ రేపు ఉండదు, రేపు అది వర్స్ట్ టెక్నాలజీ అవుతుంది. ఎగ్జాంపుల్ యాహూ. ఒకప్పుడు ఈమెయిల్ అంటే అందరు యాహూనే యూజ్ చేసేవాళ్ళు. యాహూ కూడా అలానే అనుకుంది. కానీ ఇప్పుడు ఏమైంది? Yahoo is into losses, Google is taking up. So ఎప్పుడు కూడా మనం ఒక స్టేజ్కి వచ్చామంటే నేను ఇంకా సెట్ అయిపోయినా, నా లైఫ్ ఇంతే అని రిలాక్స్ అవ్వద్దు. We should think about the future. ఆ ఫ్యూచర్ ఎప్పుడు ఉంటుంది అంటే by giving chance to our next generation. నా స్టార్టప్లో కానీ నా కంపెనీస్లో కానీ నేను ఎక్కువ రిలే అయ్యేది నా నెక్స్ట్ జనరేషన్ మీద. We have interesting program in our startup. We do academic internship programs. అంటే కాలేజెస్తో మాట్లాడి we take interns every year. And I do reverse mentoring program. So what is reverse mentoring program అంటే, వన్ పర్టికులర్ టైం ఒక ఇయర్లో ఒక బ్యాచ్ ఆఫ్ ఇంటర్న్స్ నుండి I will appoint one intern as a co CEO.
I will give that intern the highest position in the company to see how they are taking the decisions. వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, what is the decision making, and I just observe the decision making. నాకు నా నెక్స్ట్ జనరేషన్కి వన్ జనరేషన్ గ్యాప్ ఉంది మినిమం. సో వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎలా ఉందనేది నేను నేర్చుకుంటాను. That I do every year. And trust me, most of the decisions I take are from my next generation. ఒక ఐడియా ఉంది మనకి, దాన్ని business కింద ఎలా కన్వర్ట్ చేసుకోవాలి, how to convert an idea into business. Very simple. మీకు వచ్చిన ఐడియాని ఫస్ట్ మీరు వ్యాలిడేట్ చేసుకోండి. మాకు షాప్ ట్యాప్ ఆలోచన వచ్చినప్పుడు మేము డైరెక్ట్గా వెళ్ళి సాఫ్ట్వేర్ బిల్డ్ చేసి డైరెక్ట్గా డిప్లాయ్ చేయలే. మేము ఒక చిన్న మార్కెట్ రీసెర్చ్ చేసాం. ఏంటా market research? So who is my target customer? ఒక షాప్ కీపర్. సో షాప్ కీపర్కి నేను ఒక ప్రోడక్ట్ ఇద్దాం అనుకుంటున్నా, అసలు అతనికి నచ్చుతుందా నచ్చదా, నచ్చితే అతని ఇన్పుట్స్ ఏంటి, అతని ఫీడ్బ్యాక్ ఏంటి, ఇది తెలుసుకోవడానికి మేము ఐడియా అంతా లిస్ట్ డౌన్ చేసుకొని ఒక నోట్స్లో రాసుకొని 421 మెంబర్స్ని మేము కలిసాం. We met them personally. కలిసి నేను ఇట్లా చేద్దాం అనుకుంటున్నా, this is my idea, నువ్వు ఇది తీసుకుంటావా, if you purchase this on what value, and నీ ఫీడ్బ్యాక్ ఏంటి. సో 421 టార్గెట్ కస్టమర్స్ నేను కలిసాను ముందే. కలిసి we took their feedback. వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్తో నేను ప్రోడక్ట్ డిజైన్ చేసుకున్నా. సో నాకు వచ్చిన ఆలోచనకి నేను మార్కెట్ రీసెర్చ్ చేసిన తర్వాత వచ్చిన ఆలోచనకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో మీకు కూడా ఒక ఐడియా వచ్చినప్పుడు మీరు ఎవరినైతే టార్గెట్ చేద్దాం అనుకుంటున్నారో ఆ కస్టమర్ని ఐడెంటిఫై చేయండి. ఆ కస్టమర్ ఎక్కడ దొరకడు మీకు, మీరు రోడ్ మీదకి వెళ్ళిపోవాలి. Meet your strangers, not your friends. Me friends and ఫ్యామిలీస్ని అడిగితే వాళ్ళు ఎప్పటికీ కూడా మీ ఐడియా బాగుంది లేదా బాగాలేదనే చెప్తారు, కానీ వాళ్ళు అక్యురేట్ ఫీడ్బ్యాక్ ఇవ్వలేరు. మీరు ఎవరికైతే మీ ప్రోడక్ట్ అమ్ముదాం అనుకుంటున్నారో వాళ్ళని కలవండి, కలిసి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇది నేను చేద్దాం అనుకుంటున్నా, నువ్వు కొంటావా, కొనను అంటే ఎందుకు కొనవు, కొంటా అంటే ఎందుకు కొంటావు. ఈ ఎక్సర్సైజ్ని బిఎంసి అంటారు, business మోడల్ క్యాన్వాస్. సో గూగుల్లో మీరు ఫిడిల్ బిఎంసి అని కొడితే మీకు వస్తుంది. ఈ బిఎంసి షీట్ కనుక మీరు ఫాలో అవుతే మీకు సక్సెస్ రేషియో చాలా ఎక్కువ ఉంటుంది. మీకు వచ్చిన చాలా క్వశ్చన్స్కి అక్కడే ఆన్సర్స్ దొరికిపోతాయి. ఇంకోటి, మీకు ఒక ఐడియా రాగానే ఇది మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. ఒక ఇన్వెస్టర్ గురించి ఎప్పుడు ఒక కంపెనీ స్టార్ట్ చేయొద్దు. ఎవ్వరు బ్యాగ్లో డబ్బులు పెట్టుకొని రెడీగా ఉంటారు మీ కంపెనీస్లో పెట్టడానికి. ఒకరు మీ దానిలో ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు అంటే వాళ్ళకి ఎంత తెలిసి ఉండాలి, ఎంత ఎక్స్పీరియన్స్ ఉండాలి, వాళ్ళ అనాలిసిస్ ప్రకారం మీ కంపెనీ సక్సెస్ అవుతుంది వాళ్ళకి అనిపిస్తూనే పెడతారు. సో వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మీరు ఎలా ఆ ఫండ్స్ని ఎలా అరేంజ్ చేసుకుంటారో చూసుకోండి. మీ ఫ్యామిలీస్ని కన్విన్స్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ని కన్విన్స్ చేసుకోండి, లోన్ తీసుకోండి, ఏదైనా సరే మీ సర్కిల్లో చూసుకోండి. వన్స్ మీరు స్టార్ట్ చేసి ఒక స్టేజ్కి వచ్చాక, అరే నా ప్రోడక్ట్ రన్ అవుతుంది, ఇంత ప్రాఫిట్ వస్తుంది, కంపల్సరీ నాకు 1 ఇయర్లో బ్రేక్ ఈవెన్ వస్తుంది, 2 ఇయర్స్లో బ్రేక్ ఈవెన్ వస్తుంది, క్లారిటీ మీకు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు that is the right time to raise investments. అలాంటి స్టేజ్లో చాలామంది ఉంటారు. అండ్ నా జనరేషన్తో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, చాలా యాక్సిలరేటర్స్ ఉన్నాయి. చాలా మంచి విషయం ఏంటంటే ఇప్పుడు యూనివర్సిటీస్ కూడా, కాలేజెస్ కూడా entrepreneurship సెల్స్ అని, ఇన్నోవేషన్ సెల్స్ అని ఇవన్నీ స్టార్ట్ చేశారు. నా అప్పుడు అవన్నీ లేవు. సో ఇలాంటి రిసోర్స్ని ప్రాపర్గా యూజ్ చేసుకోండి. And always keep talking to your professors లేదా మీ సీనియర్స్, వీళ్ళే మీకు చాలా ఇన్పుట్స్ ఇస్తారు. And go back to your family. నాకు ఇనీషియల్ business ఇన్స్పిరేషన్ ఇచ్చింది మా మామ్. ఒక uneducated girl, a village girl, she turn out to be a beautician. ఒక బ్యూటీ పార్లర్ పెట్టుకొని మమ్మల్ని ఇంజనీరింగ్ వరకు చదివించిందంటే it's completely her confidence and her persistence. So మీకున్న క్లోజ్ సర్కిల్లోనే చాలామంది లైఫ్ నుంచి మీరు ఇన్స్పిరేషన్ తీసుకోగలుగుతారు. That's it. Thank you and all the best.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.